హలో నమస్తే అందరికీ. ఈరోజు తాటి రొట్టె వేసాను చూడండి ఎంత బాగుందో. సైడ్ అందరూ ఇప్పుడు తాటి రొట్టెలు వేస్తారు, ఈ సీజన్ అనమాట. వండుకొని చక్కగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. తీయ తీయగా వండుకొని చక్కగా తింటారు అందరూ. ఒకసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. ఇది ఎలా తయారు చేస్తారంటే బియ్యం నూక, తాటి పేసం, కొబ్బరి, బెల్లం మొత్తం అన్నీ కలిపి మూకుట్లో అరిటాకు వేసి దానిపైన కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ మిశ్రమాన్ని వేస్తారనమాట. వేసి శుభ్రంగా సమంగా చేసి మూత పెట్టి అలా తమాషగా ఉడకనిస్తారు. పల్లెటూరు సైడ్ అయితే పైన నిప్పులు వేస్తారు అరిటాకు వేసి. మాకు ఆ ఫెసిలిటీ లేదనమాట, అందుకే మేము తిరగా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది, ఒక రెండు గంటలు అలా పట్టేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. నాకు ఎంతో ఇష్టంగా తిని మా అల్లుడు గారు ఊరు వెళ్ళిపోయారు, నాకు కొంచెం బాధగా ఉంది. తనకు చాలా ఇష్టం పాపం. మొన్నటి వరకు తాటి రొట్టె తాటి రొట్టె అన్నాడు, వేయలేకపోయాము. తను వెళ్ళాక దొరికింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you.